ఈ మార్బుల్స్ వాడితే ఆరోగ్యానికి మేలు. ఏంటా మార్బుల్స్ ఆరోగ్యానికి మేలేంట అంటాం అనుకుంటున్నారా? అయితే local eighteen మీకోసమే ఈ ప్రత్యేక కథనాన్ని అందిస్తుంది.
నా పేరు శ్రీనివాస్, వేములవాడ, rajanna sircilla district, Korutla bus stand second bypass మన షాపు ఓం నమ శివాయ మార్బుల్. మన దగ్గర వచ్చేసి మకరాన మార్బుల్, చెక్ డోంగ్రి, మాతవరి కుమారి marbles and Agria white, Morwadi white and Arna white, ఇంకా చాలా రకాల మార్బుల్స్ అవైలబుల్గా ఉంటాయి. Granites, Galaxy and Z black Khammam granite and మన కరీంనగర్ గ్రానైట్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. వీటి ప్రత్యేకతలు అంటే మార్బుల్స్లలో మకరాన మార్బుల్స్ వేసుకుంటే చాలా యూస్ఫుల్గా మంచి ఉంటుంది. హెల్త్ పరంగా కూడా ఇది వీటిలో కాల్షియం ఉంటుంది. మకరాన మార్బుల్ చెక్ డోంగ్రి అన్నది వీటి వల్ల మనకు మోకాళ్ళ నొప్పులు వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. చెక్ డోంగ్రి ఇది మార్బుల్లో దీని ప్రత్యేకత ఏంటంటే ఇది ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ అయినా కలర్ ఫేడ్ అన్నది కాదు. డోంగ్రి ప్రత్యేకత మార్బుల్లో. ఎవరైనా వేయించుకోవాలనుకుంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి మకరానా చెక్ డోంగ్రికి ఇవ్వాలి. తర్వాత అదేవిధంగా మనకు వైట్నెస్ ఉండాలంటే ఆగ్రియా వైట్ లాంటి మెటీరియల్ వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నది నా అభిప్రాయం.